క్రీస్తునందు ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామం పేరిట మీకు వందనములు తెలియజేస్తున్నాను. ఈ ఉదయకాల సమయంలో ప్రతిదినం దేవునితో అనే ఈ కార్యక్రమం ద్వారా ప్రతిరోజు కూడా మనం దేవుని సన్నిధిలో కొన్ని నిమిషాలు గడుపుతూ ఉన్నాం. అలాగే ఈ రోజు కూడా మనం దేవుని సన్నిధిలో కొన్ని నిమిషాలు గడుపుదాం. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, పరిశుద్ధ గ్రంథంలో నుండి లూకా సువార్త పదిహేడవ అధ్యాయము పదకొండు నుంచి పద్నాలుగు వచనాలు చదువుదాం. ఆయన యెరూషలేమునకు ప్రయాణమై పోవుచు సమరయ గలిలయ మధ్యగా వెళ్ళుచుండెను. ఆయన ఒక గ్రామంలోనికి వెళ్ళుచుండగా పది మంది కుష్ఠరోగులు ఆయనకు ఎదురుగా వచ్చి దూరమున నిలిచి, యేసు ప్రభువా, మమ్ము కరుణించుమని కేకలు వేసిరి. ఆయన వారిని చూచి, మీరు వెళ్ళి మిమ్మును యాజకులకు కనపరుచుకునుడని వారితో చెప్పెను. వారు వెళ్ళుచుండగా శుద్ధులైరి. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఇక్కడ ఆయన యెరూషలేమునకు ప్రయాణమై పోతూ సమరయ గలిలయ అనేటువంటి గ్రామంలోకి వెళ్ళినప్పుడు ఆ యొక్క మధ్య ఆ సమరయ గలిలయ మధ్యంలో వెళుతూ ఉన్నటువంటి సమయంలో అక్కడ ఆయన ఒక గ్రామంలోనికి వెళుతూ ఉన్నప్పుడు దారిలో ఒక పది మంది కుష్ఠరోగులు ఏం చేశారంటే, ప్రభువా, కుష్ఠరోగులు ఆయనకు ఎదురుగా వచ్చి దూరమున నిలబడి, ప్రభువా మమ్ములను కరుణించండి, యేసు ప్రభువా మమ్ములను కరుణించమని వారు కేకలు వేస్తూ ఉన్నారు. అయితే యేసు ప్రభు వారి కేకలను విని, మిమ్మును మీరు కనపరుచుకునండి యాజకుల దగ్గరికి వెళ్ళి అని చెప్పేసి ఉన్నారు. ఏమాత్రము అక్కడ సమయం ఏం జరగలేదు. ఎందుకు అంటే వారు పది మంది ఏం చేశారంటే దూరమున నిలిచి ఆయనకు ఎదురుగా వచ్చారు, కానీ దూరంగా ఉన్నారు. ఎందుకంటే కుష్ఠరోగులను దగ్గరికి రానియరు కదా అని చెప్పేసి యేసు ప్రభు కూడా దగ్గరికి రానివ్వడేమో అన్నటువంటి ఆలోచన ఈ పది మంది చేస్తూ ఉన్నారేమో పాపం. అయితే వారు ఎదురుగా నిలబడి యేసు ప్రభు వారికి దూరంగా నిలబడి, యేసు ప్రభువా మమ్మను కరుణించుము అని చెప్పేసి వారు కేకలు వేశారు. అయితే ఆయన వారిని చూసి వారి మీద కనికరపడి వారిని స్వస్థపరచాలనుకుని, ప్రభువు మిమ్మును మీరు యాజకుని దగ్గరికి వెళ్ళి కనపరుచుకునుడి అని చెప్పేసి వెళ్ళినప్పుడు వారు మార్గ మధ్యంలో వెళ్ళుచుండగానే వారు పది మంది కూడా శుద్ధులైపోయారు. ఇక్కడ ఈ యొక్క పది మంది కుష్ఠరోగులకు కలిగినటువంటి విశ్వాసము చాలా గొప్పది. ఎందుకంటే వీరిని ఊరి బయటే ఉంచుతారు, కానీ ఊరి లోపలికి వారిని రానియరు. వారు కుటుంబ సభ్యులైనా సరే ఆ కుష్టు వ్యాధి వచ్చింది అని చెప్పగానే వారిని ఏం చేస్తారంటే ఊరి చివరికి బయటికి నెట్టి వేస్తారు, ఎవరి లోపలికి అనుమతించరు, వారితో మాట్లాడడానికి కూడా ఎవరు ఇష్టపడరు. అలాంటి భయంకరమైన పరిస్థితి. ఆ పరిస్థితిలో వీళ్ళు ఊరి చివర ఏదో ఒక మూలన ఉన్నటువంటి ఈ పది మంది యేసు ప్రభువుని గురించి విని, ఆయన చేసేటువంటి అద్భుతాలను గురించి విని, ఆయన చేస్తున్న పరిచర్యను గురించి విని, ఎలాగైనా సరే యేసు ప్రభు వారు మనల్ని స్వస్థపరుస్తారు అన్నటువంటి గొప్ప ఆలోచనతో ఈ పది మంది బయలుదేరి వస్తూ ఉన్నారు. ఆయన ఈ సమరయ గలిలయ ప్రాంతంలో ఆ మధ్య ప్రాంతాలలో ఆ దారిలో ఆయన వెళ్తూ ఉన్నప్పుడు, ఒక గ్రామానికి సమీపంగా వస్తూ ఉన్నప్పుడు ఆ వారు ఊరి చివర ఉంటారు కాబట్టి ముందుగానే ఎదురుగా వచ్చేసి, ప్రభువా మమ్మల్ని కరుణించండి అని చెప్పేసి అడిగారు. అలా కరుణించమని ఎప్పుడైతే అడిగారో వారి మీద కనికరపడ్డాడు యేసు ప్రభువారు. వారి మీద కనికరపడి మీరు మిమ్మును యాజకులకు కనపరచుకోనండి అని చెప్పినప్పుడు వెంటనే వారు యాజకుల దగ్గరికి వెళ్తూ ఉన్నటువంటి సమయంలో మార్గ మధ్యంలోనే వారు స్వస్థత పొందుకున్నట్టుగా వారు గ్రహించారు. అయితే ఆ పది మందిలో తొమ్మిది మంది ఏమో దేవుని గ్రహించుకోకుండా వారి పనులలో వారు ఇక వెళ్ళిపోయారు, శుద్ధులయ్యారు. వారు వాళ్ళ బంధువులను, వారి స్నేహితులను, వారి కుటుంబ సభ్యులను కలవడానికి వెళ్ళినారేమో, కానీ ఒక వ్యక్తి మాత్రము ముందుగా ప్రభువు దగ్గరికి వెళ్ళి ఉన్నాడు. నేను స్వస్థపడ్డాను, మీరు నన్ను స్వస్థపరిచారు అని చెప్పేసి కృతజ్ఞత చెల్లించడం కోసము వెళ్ళినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. అయితే ప్రభు అంటున్నాడు, ఇక మిగతా తొమ్మిది మంది ఎక్కడ అని చెప్పేసి. కానీ ఇక్కడ ఇతను చేసినటువంటి మేలును మర్చిపోకుండా దేవుని యొద్దకు వచ్చి తనను తాను కనపరుచుకున్నాడు. అలాగే ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, దేవుడు మనకు అనేక మేలు చేస్తూ ఉంటాడు, అనేకమైనటువంటి ఆశీర్వాదాలు ఇస్తుంటాడు, ఆపదలలో మనల్ని రక్షిస్తూ ఉంటాడు, విడిపిస్తూ ఉంటాడు. కాబట్టి ఇలాంటి సందర్భాలలో మనం పొందుకున్నటువంటి మేలును బట్టి మనము దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. అలా చెల్లించకపోతే దేవుడు బాధపడతాడు. చేసిన మేలును మనం మర్చిపోయేవారమై ఉంటాము. కాబట్టి చేసినటువంటి మేలును మనం మర్చిపోకుండా దేవుని యొద్దకు ముందుకు సాగిపోవాలి. ఈరోజు అనేక మంది ఈ వాక్యం వింటూ ఉన్నారు. మీ అందరికీ దేవుడు ఎంతగానో మేలు చేశారు, ఎంతగానో మిమ్మల్ని ఆశీర్వదించి ఉన్నాడు. అయితే మీరు దేవుని చేసిన మేలును మర్చిపోతే ఇప్పుడే ఈ క్షణమందే దేవుని యొద్దకు వచ్చి కృతజ్ఞతాస్తుతులు చెల్లించి దేవుని సంతోషపరచాలని మీ అందరికీ నేను ప్రభు పేరిట తెలియజేస్తున్నాను. ప్రార్థన చేస్తున్నాను. పరిశుద్ధుడైన తండ్రి, నీకు వందనాలు, స్తోత్రాలు. దయగలిగిన తండ్రి, ఎంతో గొప్ప విశ్వాసంతో పది మంది కుష్ఠరోగులు నిన్ను గురించి తెలుసుకుని వచ్చినప్పుడు ప్రభు ఆ మాట మాత్రం సెలవీయగా వారు స్వస్థత పడి ఉన్నారు తండ్రి. అలాగే అనేక మంది బిడ్డలు ఎంతో అనారోగ్యాలతో భయంకరమైనటువంటి పరిస్థితులలో ఉన్నారేమో, ప్రతి ఒక్కరిని విడిపించి అందరికీ స్వస్థతను దయచేయమని యేసయ్య నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.